అమడగూరులోని జడ్పీహెచ్ ఉన్నత పాఠశాలలోని రెండు వేల ఐదు రెండు వేల ఆరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనేది ఒక పాఠశాల లేదా కళాశాల నుండి గ్రాడ్యుయేట్ అయిన విద్యార్థులు మళ్ళీ ఒకచోటికి వచ్చి ఒకరినొకరు కలుసుకోవడానికి నిర్వహించే ఒక కార్యక్రమం. దీనిలో భాగంగా పూర్వ విద్యార్థులు తమ స్నేహితులు, గురువులు మరియు పాఠశాల యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. ఒకరితో ఒకరు ఆత్మీయతను పంచుకుంటారు. అదే రీతిలో అమడగూరు మండలం కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఐదు ఆరు పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులు కాసిం ఖాన్, కృష్ణానాయక్, సాదిక్ వలీ, వీరేంద్రని విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం వారి జ్ఞాపకాలను విద్యార్థులతో ఉపాధ్యాయులు పంచుకున్నారు. విద్యార్థిని విద్యార్థులు వారు చదువుకున్న రోజుల్లో కొన్ని సంఘటనలను గుర్తు చేసుకుని సాయంత్రం వరకు సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గురువులు పెద్దలు కృష్ణనాయక్ సార్ గారికి, సాదిక్ వలి గారి సార్కి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ నా విద్యార్థి నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సో నేను ఇక్కడ మాది ఇక్కడ కమ్మవారిపల్లి పుట్టపర్తి కలెక్టర్ ఆఫీస్లో వర్క్ చేస్తాను, కలెక్టర్ గారి దగ్గర. లాస్ట్ త్రీ ఇయర్స్లో అనంతపూర్లో వర్క్ చేశాను. సో ఇస్తాను అంతే. ఎనిమిది ఇయర్స్.
ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన మా గురువు గారికి నమస్కారాలు. అలాగే మా తోటి ఫ్రెండ్స్కి నమస్కారాలు. అలాగే నాకు ఇద్దరు పిల్లలు.
నేను ప్రజెంట్ నా పేరు ఇంతియాజ్, అమడగూరు. ఇప్పుడు బాగేపల్లిలో బిజినెస్ చేస్తున్నాను.
గురుగారికి నమస్కారం. నా పేరు వెంకటేష్, మా జాబ్ ప్రజెంట్ నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్, నా పేరు ధనశేఖర్, మా పుట్లవాండ్లపల్లి. Present working in Bengaluru, H D F C bank.
Hello, నా పేరు రవితేజ, మా ఊరు జావకడ. ప్రజెంట్.
గురువు గారికి అందరికీ నమస్కారం. నా పేరు గాయత్రి, మాది చినగానిపల్లి. నేను హౌస్ వైఫ్.
గౌరవనీయులైన మా సార్ వాళ్ళకి ముఖ్యంగా నమస్కారాలు. తర్వాత నాతోటి విద్యార్థిని విద్యార్థి నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నమస్కారాలు. రెండు వేల ఐదు ఆరు మన టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మనమంతా కలిసికట్టుగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా జరగాలి. మనలాగే మన ఫ్యూచర్లో పిల్లలు కూడా ఇలాగే చేసుకోవాలి. మనం ముందు చేసుకుంటేనే కదా ఇలాంటివన్నీ మన పిల్లలకి ఆదర్శంగా ఉంటాము. కానీ మనమైతే ఫస్ట్ మన సార్ వాళ్ళకి give her the big hand. Sir వాళ్ళ ద్వారానే మనం అన్నీ నేర్చుకోవాలి, సరేనా? నా పేరు అమ్మాజాన్, మీకు అందరికి తెలుసు. నేను ప్రజెంట్ బెంగళూరులో ఉండి తర్వాత ఇప్పుడు కదిర్లో నేను ఉన్నాను. ఎన్జిఓగా పనిచేస్తున్నాను, సోషల్ వర్కర్, అంతా చిల్డ్రన్స్ పైన. నాకు ఇద్దరు పిల్లలండి, ఓకేనా? నెక్స్ట్ గాయత్రి. నమస్కారాలు. రెండు వేల ఐదు ఆరు మన టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మనమంతా కలిసికట్టుగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా జరగాలి. మనలాగే మన ఫ్యూచర్లో పిల్లలు కూడా ఇలాగే చేసుకోవాలి. మనం ముందు చేసుకుంటేనే కదా ఇలాంటివన్నీ మన పిల్లలకి ఆదర్శంగా ఉంటాము. కానీ మనమైతే ఫస్ట్ మనలకి give her the big hand. Sir వాళ్ళ ద్వారానే మనం అన్నీ నేర్చుకోవాలి, సరేనా? నా పేరు అమ్మాజాన్, మీకు అందరికి తెలుసు.
తులసి.
ప్రజెంట్ మేము అనంతపూర్లో ఉన్నాం, బిజినెస్ చేస్తున్నాం.